బటాణీ గింజ. రాసినవారు ఆర్. భవానీ ప్రసాద్ గారు. ఒక నగరంలో ఆనందుడనే పనిలేనివాడు ఉండేవాడు. గాలికి తిరిగే ఆనందుడికి ఒకనాడు దారిలో ఒక బఠానీ గింజ దొరికింది. వాడు దాన్ని ఏరుకుని ఇలా ఆలోచనలో పడ్డాడు. ఈ బఠానీ గింజను పాతితే బఠానీ మొక్క మొలిచి బోలెడు బఠానీలు కాస్తుంది. వాటన్నిటినీ మొలిపిస్తే బోలెడన్ని బఠానీ మొక్కలు మొలిచి అంతులేని బఠానీ గింజలు కాస్తాయి. వాటన్నిటినీ పొలంలో వేసి పంట చేస్తే పుట్ల కొద్దీ బఠానీలు. వాటన్నిటినీ ఎక్కడ అమ్మేట్టు? దేశాంతరాలకు రవాణా చేయాల్సిందే, తప్పదు. కానీ రవాణాకు కనీసం 12 ఓడలైనా కావాలే. ఎలా? రాజుగారిని అడగటం తప్ప మరొక మార్గం లేదు. ఆలోచన ఇక్కడిదాకా వచ్చిన ఆనందుడు తిన్నగా రాజుగారి దగ్గరకు బయలుదేరాడు. దారిలో అతడికి ఒక రాక్షసుడు అడ్డు తగిలి, ఏయ్, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. సముద్రం మీద సరుకు రవాణా చేయాలి, రాజుగారిని 10-12 ఓడలు అరువు అడగబోతున్నాను అన్నాడు ఆనందుడు. ఈ పక్కన ఉన్న కోట చూశావా? ప్రస్తుతం ఇది నాదే. 3 రోజులు దాటాక నేను రాజుగారి ఇంటికి వచ్చి నిన్ను 3 పొడుపు కథలు అడుగుతాను. వాటిని నువ్వు విప్పినట్టయితే ఈ కోట, అందులో ఉన్న నిధులు నీవవుతాయి. ఎందుకంటే నువ్వు నా పొడుపు కథలు విప్పగానే నేను పొట్ట పగిలి చచ్చిపోతాను. అది నాకు శాప విమోచనం. కానీ నువ్వు నా కథలు విప్పలేకపోతే నేను నిన్ను తినేస్తాను అన్నాడు రాక్షసుడు. సరే అన్నాడు ఆనందుడు. అనక చేసేది లేదు. అక్కడి నుంచి బయలుదేరి ఆనందుడు రాజభవనానికి చేరుకుని రాజుగారిని 10-12 ఓడలు అరువివ్వమని అడిగాడు. అబ్బో, వీడు చూడబోతే పెద్ద వర్తకుడిలాగా ఉన్నాడు అనుకుని పైకి, నువ్వు మారువేషంలో ఉన్న కోటీశ్వరుడివైతే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను, సమ్మతమేనా అని రాజు అడిగాడు. ఆహా, సమ్మతమే. ఇవాళ నా దుస్తులు బాగా లేకపోతే రేపైనా బాగుండి తీరుతాయి అన్నాడు ఆనందుడు. ఆ మాట విని రాజుగారు సందేహంలో పడి ఈ ఆనందుడు నిజంగా కోటీశ్వరుడవునో కాదో పరీక్షించాలని నిశ్చయించుకున్నాడు. ఆయన ఆ రాత్రికి ఆనందుణ్ణి తన అతిథిగానే ఉండిపోమ్మని అతను పడుకోవటానికి ఉండలు కట్టిన పరుపు, దానిమీద చిరుగుల దుప్పటి వేయించి కప్పుకునేందుకు ఒక చిరుగుల బొంత ఏర్పాటు చేయించి అతను ఆ పక్క మీద ఎలా నిద్రపోతాడో కనిపెట్టమని ఒక నౌకరును పురమాయించాడు. ఆ నౌకరు మర్నాడు పొద్దున్న రాజుగారి దగ్గరకు వచ్చి, ఆ బాబు తెల్లవార్లు నిద్రపోతే ఒట్టు, ఎప్పుడు చూసినా పక్క మీద లేచి కూర్చొని పక్కంతా తడువుకుంటూనే ఉన్నారు అన్నాడు. రాజుకు సగం అనుమానం తీరిపోయింది. రెండో రోజు రాత్రి ఆయన ఆనందుడికి మంచి మెత్తని పరుపు, దానిమీద మక్మల్ దుప్పటి, కప్పుకునేందుకు మెత్తని కాశ్మీరు శాలువా ఏర్పాటు చేయించి అతను ఎలా నిద్రపోయేది గమనించమని మళ్లీ నౌకరును పురమాయించాడు. మూడోనాడు ఉదయం నౌకరు రాజుగారి దగ్గరకు వచ్చి, ఆ బాబు పక్క మీద పడుకుని తెల్లవార్లు అటూ ఇటూ కదిలితే ఒట్టు, పుస్తకంలా పడుకుని నిద్రపోయారు అన్నాడు. రాజుగారి సందేహం తీరిపోయింది. ఆనందుడు సుఖాలకు అలవాటు పడిన కోటీశ్వరుడేనని నిశ్చయించుకుని ఆ పూటే తన కుమార్తెను అతనికిచ్చి వైభవంగా పెళ్లి చేసేశాడు. అసలు జరిగినదేమిటంటే, మొదటి రాత్రి ఆనందుడు తన బఠానీ గింజను చిరుగుల దుప్పటి కింద దాస్తే అది ఎటో దొర్లిపోయింది. దానికోసం ఆనందుడు తెల్లవార్లు పక్కంతా తడివి వెతుకుతున్నాడు. కానీ అది కనిపించనే లేదు. ఆ రాత్రంతా నిద్రలేని కారణం చేత మర్నాటి రాత్రి అతను పక్క మీద నడుము వాలుస్తూనే ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. నాలుగో రోజు తెల్లవారింది. ఆ రోజే రాక్షసుడు వచ్చి తనకు 3 పొడుపు కథలు వేస్తాడు. తనకు ఒక్క పొడుపు కథ రాదు. అంచేత ఆ పొడుపు కథలను తను విప్పలేడు. రాక్షసుడు తనను తినేస్తాడు. ఈ ఆలోచన వచ్చి ఆనందుడు విచారంగా కూర్చున్నాడు. అతని భార్య అయిన రాజకుమార్తె వచ్చి, ఎందుకలా విచారంగా కూర్చున్నారు? మీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగింది. ఏమీ లేదు అన్నాడు ఆనందుడు దిగాలుగా. అప్పుడు రాజకుమార్తెకు కూడా విచారం పట్టుకున్నది. కొంతసేపయ్యాక ఆమెను పెంచిన దాది వచ్చి ఆమె దిగులుగా కూర్చొని ఉండటం చూసి, ఏం తల్లి, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగింది. నా భర్త విచారంగా ఉన్నాడు. ఆయన విచారానికి కారణం తెలియక నాకు విచారంగా ఉన్నది అన్నది రాజకుమార్తె. దాది ఆనందుడి దగ్గరకు వచ్చి, నిన్న పెళ్ళైన వాడివి ఇలా విచారంగా ఉండవచ్చా? తప్పు కాదు. నిన్ను చూసి అమ్మాయి చూడు ఎంత విచారంగా ఉన్నదో. నీ దిగులుకు కారణం ఏమిటో నాకు చెప్పు, నేనంతా క్షణంలో సరిచేసి పారేస్తాను అన్నది. ముసలావిడ పోరు పడలేక ఆనందుడు ఆమెడతో రాక్షసుడి విషయం చెప్పాడు. అది విని దాది, ఇంతే కదా, నాకు 50,000 పొడుపు కథలు తెలుసు, నేను కల్పించినవి ఇంకో 50,000 అన్నది. ఆనందుడికి ధైర్యం వచ్చింది. తర్వాత జరగవలసిన ఏర్పాటంతా ఆ ముసలావిడే చేసింది. రాక్షసుడు వస్తే చీకటి కొట్టు దగ్గరికి పంపమని ఆమె రాజభటులతో చెప్పి ఆనందుణ్ణి వెంట పెట్టుకుని తాను చీకటి కొట్టులోకి వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. మధ్యాహ్నం వేళ్లకు రాక్షసుడు ఆనందుడనేవాడు ఎక్కడా అంటూ రాజభవనానికి వచ్చాడు. వాణ్ణి రాజభటులు చీకటి కొట్టు దగ్గరికి తీసుకువచ్చారు. ఆనందు, ఎక్కడున్నావు అని రాక్షసుడు అరిచాడు. ఈ కొట్టులో ఉన్నాను. నీ పొడుపు కథలు చెప్పు, వాటిని విప్పుతాను. విప్పలేకపోతే తలుపు పగల కొట్టుకుని లోపలికి వచ్చి నన్ను తిను అన్నాడు ఆనందుడు లోపలి నుంచి. సరే, ఈ కథ విప్పు. మా అమ్మమ్మ 40 కంబళ్ళు కప్పుకుంది, అదేమిటి అని రాక్షసుడు అడిగాడు. దాది చెవిలో రహస్యంగా చెప్పిన మీదట ఆనందుడు, మహా గొప్పగా అడిగావులే, అరటి పువ్వు అన్నాడు. అది సరిగానే చెప్పావు, ఇది చెప్పలేవు చూసుకో. కొమ్ములుండి ఎద్దు కాదు, అంబారీ ఉండి ఏనుగు కాదు, ఏమిటది అని రాక్షసుడు అడిగాడు. మళ్లీ దాది చెప్పిన మీదట నత్త అని ఆనందుడు అరిచాడు.
రాక్షసుడికి ఆశాభంగమైంది. అది చెప్పావే, ఈసారి చెప్పు చూస్తాం. నాకు నోరు లేదు, కాని చక్కగా జవాబులిస్తాను. నన్నెవరూ చూడలేరు, కాని అందరూ వినగలరు. ఎవరు నేను అన్నాడు వాడు. ఓస్, ఇదేనా? నువ్వు ప్రతిధ్వనివి అన్నాడు ఆనందుడు. వెంటనే రాక్షసుడికి శాప విమోచనమై పొట్ట పగిలి మరణించాడు. అటు తర్వాత రాక్షసుడి కోట ఆనందుడిదైంది. 16 రోజుల పండగ కాగానే అతను రాజుగారితో, మామగారు, ఇక నేను నా భార్య మా కోటకు వెళ్ళిపోతాం అని చెప్పాడు. తన అల్లుడికి ఒక కోట ఉన్నదని అప్పటిదాకా రాజుగారికి తెలియదు. ఆయన తన కూతురి వెంట అల్లుడి కోటకు వెళ్ళి అక్కడ ఉన్న బంగారం రాసులు, రత్నరాసులు చూసి, నేను ముందే అనుకున్నాను, నా అల్లుడు కోటీశ్వరులకు కోటీశ్వరుడు అన్నాడు. గంగులు భక్తి. ఒక పల్లెటూళ్ళలో గంగులు అనే ఒక గారడివాడు ఉండేవాడు. వాడు ఏటా కొన్నేళ్లపాటు గ్రామగ్రామానికి వెళ్ళి రచ్చపట్టు చేరి గొంతెత్తి చమత్కారమైన మాటలు మాట్లాడేవాడు. వెంటనే గ్రామంలో గల వృద్ధులు, చిన్నపిల్లలు, యువకులు ఉత్సాహంగా వాడి చుట్టూ గుంపుగా మూగేవారు. గంగులు తన గురువు వద్ద నేర్చిన విద్యలన్నీ ఒక్కటి కూడా బీరుపోకుండా ప్రతి చోటా ప్రదర్శించేవాడు. రకరకాల మొగ్గలు వేసి బంతులాడించేవాడు, కత్తులాడించేవాడు. చివరకు ప్రేక్షకులిచ్చినది పుచ్చుకొని మరొక చోటికి వెళ్ళిపోయేవాడు. గారడీ విద్యలో గంగలును మించిన వారు లేరని అందరూ చెప్పుకునేవారు. కాని వాడి సంపాదన రెండు పూటలా తిండికే చాలేది కాదు. వాడు అతి బీద స్థితిలో ఉండేవాడు. ఈ జీవితం ఇలా వెళితే ఇహ ఈ లోకంలో సుఖపడలేదని విచారించెను. చచ్చినాక ఆ లోకంలోనైనా దేవి అనుగ్రహం వల్ల సుఖం దొరికితే అదే చాలు అనుకునేవాడు గంగులు. గంగులు పుట్టి పెరిగిన గ్రామంలో ఒక దేవి ఆలయం ఉంది. ఆ దేవి చాలా మహిమగలదని ఆ చుట్టుపక్కల అనేక గ్రామాల వాళ్లకు నమ్మకం. నవరాత్రులు జరిగితే అనేక గ్రామాల వాళ్ళు ఆ ఆలయానికి వచ్చి ఎంతో వైభవంగా ఉత్సవాలు చేసి ఎంతో డబ్బు ఖర్చు చేసేవారు. సంవత్సరం పొడవునా పొట్ట చేత పట్టుకుని ఎన్ని గ్రామాలు తిరిగినా గంగులు నవరాత్రులకు విధిగా స్వగ్రామం తప్పక చేరుకునేవాడు. రాను రాను గంగులు పెద్దవాడైపోయినాడు. గారడీ చేయటంలో వాడి శక్తి ఏమీ తగ్గకపోయినా వాడి రాబడి మాత్రం తగ్గింది. ఎందుచేతనంటే చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు గంగులు గారడీని ఎన్నో వందల సార్లు చూసి ఉన్నారు. వారికి అందులో కొత్తదనం పోయింది. అసలే పేదవాడైన గంగులు వయసు మళ్ళీపోతున్న కొద్దీ మరింత పేదవాడు కాసాగాడు. ఇహ సుఖం తగ్గిపోతున్న కొద్దీ గంగులకు పరలోకం సుఖం మీద కోరిక, నమ్మకము హెచ్చసాగాయి. వాడు ఊళ్ళ వెంట తిరగటం తగ్గించి ఎక్కువ కాలం దేవీ ఆలయంలోనే గడుపుతున్నాడు.
ఒకసారి నవరాత్రులు వచ్చాయి. ఊళ్ళో అందరూ నవరాత్రి ఉత్సవాల పనిలోనే నిమగ్నులై ఉన్నట్టు కనపడ్డారు. సమారాధనకు కూరలు, ధాన్యము పళ్లతో వచ్చి పడుతున్నాయి. గుడి చుట్టూ పందిళ్లు వేస్తున్నారు, తోరణాలు కడుతున్నారు. వీరందరినీ చూసి గంగులు తన్మయుడైపోయాడు. పుణ్యాత్ములు, ఆ తల్లి వీళ్ళందర్నీ చల్లని చూపు చూడక ఏం చేస్తుంది? ఇక బ్రాహ్మణుల పుణ్యం చెప్పనే అక్కర్లేదు. వాళ్ళు మంత్రాలు చదువుతారు, పూజలు చేయిస్తారు, అందువల్ల అంతులేని పుణ్యం సంపాదిస్తారు అనుకున్నాడు వాడు. అంతలోనే వాడికి పెద్ద విచారం పట్టుకుంది. ఈ ఉత్సవంలో కుండలు చేసేవాళ్లు, భజంత్రీలు, హరిదాసులు, భజనలు చేసేవాళ్లు, ఆఖరకు సంతర్పణ వంటలు చేసేవాళ్లు కూడా అమ్మవారికి తమ శక్తి కొద్దీ సేవ చేసి పుణ్యం సంపాదించుకుంటారు. కానీ నా వల్ల ఏమీ కాదు, నేను ఆ తల్లికి ఏమీ చేయలేను అనుకుని గంగులు నిట్టూర్చాడు. దేవీ నవరాత్రులు ఆరంభమయ్యాయి. 9 రోజులు ఆలయం భూలోక వైకుంఠంగా ఉంది. ఇదంతా కళ్ళచూసిన ఆనందంతో పాటు గంగులకు తీరని ఆవేదన కూడా పట్టుకుంది. ఎంతమంది ఇన్ని విధాలా దేవికి సేవ చేశారు, నేనేం చేశాను అని వాడు విచారించసాగాడు. 9వ రోజున వాడికొక మంచి ఆలోచన వచ్చింది. దానితో వాడి విచారమంతా పోయింది. ఆ రాత్రి పూజ అయిపోయాక అందరూ వెళ్ళిపోయారు. ప్రసాదం ఇంకా ఏమైనా దిగబడిపోయిందేమో చూడటానికి పూజారి గుడిలోకి అడుగుపెట్టేసరికి ఒక వింత దృశ్యం కనిపించింది. కుంకంతో పూలతో సగం కూరుకుపోయిన దేవీ విగ్రహం ముందు గంగులు మొగ్గలు వేసి బంతులు కత్తులు ఆడిస్తున్నాడు. పూజారి అప్పటికప్పుడే పరిగెత్తి ధర్మకర్త ఇంటికి పోయి ధర్మకర్తను లేపి, బాబూ, గంగులు చూడండి గుళ్ళో ఏం చేస్తున్నాడో అన్నాడు. ఏం చేస్తున్నాడు అని ధర్మకర్త అదుర్దాగా అడిగాడు. ఎంత అపచారం, గుళ్ళో విగ్రహం ఎదుట గారటీ చేస్తున్నాడు, వాడికి నిజంగానే మతిపోయింది అన్నాడు పూజారి. నువ్వు వెళ్ళి శాస్త్రులు గారిని అవధానులు గారిని పిలుచుకురా అని పూజారిని పంపేసి ధర్మకర్త నేరుగా గుడికి వెళ్ళాడు. ఆయన చప్పుడు చేయకుండా గుడివాకిలి వద్దకు పోయి ఓరగా తెరిచిన తలుపు సందుల్లో నుంచి చూశాడు. ఆయన శరీరం ఒక్కసారి జలధరించింది. గుడి లోపల గంగులు నిద్రపోతున్న వాడిలా పడుకుని ఉన్నాడు. దేవి వాడి తలను తన ఒడిలో పెట్టుకుని ఒక చేత్తో విసనకర్ర తీసుకుని విసురుతూ రెండవ చేత తన చీరకొంగు పట్టుకుని గంగులు నుదుటి మీద ఉన్న చెమట తుడుస్తున్నది. విగ్రహం ఉండవలసిన చోట విగ్రహం లేదు. వెంటనే ధర్మకర్త వాకిలి దగ్గర సాష్టాంగపడి పెద్ద గొంతుతో దేవీస్తవం చదవసాగాడు. ఇంతలో మరికొందరు బ్రాహ్మణులను వెంట పెట్టుకుని పూజారి గుడికి వచ్చాడు. ఆయన ధర్మకర్తను చూసి, ఏమిటి బాబు, ఏమిటిది అని అడిగాడు. ధర్మకర్త లేచాడు. అందరూ గుడిలోకి అడుగుపెట్టారు. విగ్రహం యథాస్థానంలో ఉంది. గంగులు నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ధర్మకర్త తాను చూసిన దృశ్యం మిగిలిన వాళ్లకు వర్ణించి చెప్పాడు. బ్రాహ్మలు నమ్మలేదు. కాని కుంకల్లో దేవీ పాదం గుర్తు స్పష్టంగా కనపడింది. విగ్రహానికి కట్టిన చీర చెంగుతో చెమటతో తడిసి ఉన్నది. మనమంతా దొంగ భక్తులం, ఈ గంగులొక్కడే దేవికి ముద్దు బిడ్డ అన్నాడు ధర్మకర్త.